Hi students, this is KL and welcome back to our channel. Students, ఈ షార్ట్లో మనం తక్కువ టైం చదివి ఎక్కువ టైం గుర్తుండడానికి చిట్కాలు అయితే మీరు ఈ షార్ట్లో చూడొచ్చు. మీకు ఇక్కడ చూడండి క్లియర్గా కనిపిస్తుంది. ఫస్ట్ వన్ ఏంటి అంటే రాయడం. మీరు ఏదైనా ఒక టాపిక్ చదివేటప్పుడు అందులో ఉండే ఇంపార్టెంట్ ఫార్ములాస్ కానీ, లేకపోతే ఏవైనా ప్రాబ్లమేటిక్ కానీ, లేకపోతే ఒక రియాక్షన్స్ కానీ రాయడం నేర్చుకోండి. అంటే అది ఏదైతే ఇంపార్టెంట్ అది. నెక్స్ట్ వన్ చూడండి, చిన్నగా అంటే ఏంటి, మనం చదివే ఒక పెద్ద టాపిక్ని చిన్న చిన్న పార్ట్స్గా డివైడ్ చేసుకొని చదువుతూ దాన్ని రీకాల్ చేసుకుంటూ ఉంటే మనకి ఈజీగా ఓకేనండి అర్థమవుతుంది, ఈజీగా గుర్తుంటుంది. ఓకే, నెక్స్ట్ వన్ బిగ్ పిక్చర్. అంటే మనం ఏదైనా చదవాలనుకుంటే దాని ముందు ఓకేనా ఒక ప్లాన్ అయితే ఏం చదవాలనుకున్నామో ఒక క్లారిటీగా మనం ఫస్ట్ దాన్ని ఉంచుకోవడం. ఓకేనా. నెక్స్ట్ వన్ ఏంటంటే కోడింగ్. అంటే మనం years, data, formulas, reactions, so ఇలా నెంబర్ ఆఫ్ ఉంటాయి కదా, నెంబర్ ఆఫ్ సబ్జెక్ట్స్లో. సో వాటిని మనం ఈజీగా గుర్తుంచుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా వాటికి మనం ఓన్ కోడింగ్ అయితే ఇవ్వడం మంచిది. అలా అయితే ఎక్కువ టైం గుర్తుంటుంది. ఓకేనా. నెక్స్ట్ నిద్ర. అంటే మనం ఒకరోజు కరెక్ట్గా రన్ అవ్వాలంటే మనం ఏదైనా వర్క్ అనేది ఆ రోజు కంప్లీట్గా చేయాలనుకుంటే ఖచ్చితంగా కావాల్సినంత నిద్ర అయితే మనకి అవసరం. అంటే 7 to 8 hours ఖచ్చితంగా నిద్రపోవాలి. ఓకే, నెక్స్ట్ వన్ ఏంటంటే టైం ప్లాన్. సో ఖచ్చితంగా మనం ఏదైనా ఒక ప్రిపేర్ అయ్యేటప్పుడు ఒక షెడ్యూల్ అనేది పెట్టుకునేటప్పుడు ఖచ్చితంగా దానికి ఒక టైం ప్లాన్ అనేది పెట్టుకోవాలి. అంటే ఈ సబ్జెక్ట్ని ఈ టైంలోనే చదవాలి. ఓకేనా. సో అలా మనం ఒక టైం టేబుల్ని తీసుకొని మనం ఒక ప్లాన్ ప్రకారం చదివితే మాత్రం సో మనం ఏదైనా అనుకుంటామో సో అది ఖచ్చితంగా మనం అచీవ్ అవ్వడానికి ఛాన్స్ అయితే ఉంది. అలాగే మన యొక్క కాన్సన్ట్రేషన్ కూడా పెరుగుతుంది. ఓకేనా. నెక్స్ట్ పాయింట్ చూద్దాం. అలాగే 30-20 రూల్, 10 రూల్ అంటే ఏంటి, మనం చదివేటప్పుడు అంటే ఒక షెడ్యూల్ మనం పెట్టుకునేటప్పుడు ఖచ్చితంగా ఒక 30 మినిట్స్ కానీ చదివేటప్పుడు 10 మినిట్స్ బ్రేక్ తీసుకుంటే మంచిది అని చెబుతారు. ఎందుకు అంటే మనం చదివింది ఖచ్చితంగా మెదడులో ఉండాలంటే దానికి ఒక 10 మినిట్స్ బ్రేక్ ఉండాలి. లేదంటే మినిమం ఒక 1 అవర్కైనా ఒక 10 మినిట్స్ బ్రేక్ తీసుకుంటే మనం చదివింది మన బ్రెయిన్లో ఖచ్చితంగా గుర్తుంటుంది. లేదంటే మాత్రం కొంచెం గజిబిజిగా అయిపోతుంది. అంటే ఒక టాపిక్ ఇంకో టాపిక్ అలాగా మనం మర్చిపోవడానికి ఎక్కువ ఛాన్స్ అయితే ఉంటుంది. ఓకేనా. నెక్స్ట్ చూద్దాం. నెక్స్ట్ చూడండి, అక్కడ రీకాల్ చేసుకోవడం. అంటే మనం చదివింది ఎన్నిసార్లు అయినా ఎన్నిసార్లు రీకాల్ చేసుకుంటే అంటే రీకలెక్ట్ చేసుకుంటే అంత మంచిది, అంత ఎక్కువగా గుర్తుంటుంది అనేది. ఓకేనండి, ఈ రూల్ అండి. ఓకేనా. నెక్స్ట్ వన్ ఏంటి అంటే చెప్పండి. అంటే ఎవరు, మీ ఫ్రెండ్స్, మీ క్లాస్మేట్స్ ఎవరైతే ఉంటారో మీరు ఏదైతే నేర్చుకున్నారో దాన్ని చెప్పడం అలా మీ క్లాస్మేట్స్కి మీరు చెప్పిన దాన్ని ఒకసారి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయగలిగితే మాత్రం మీకు మంచి రిజల్ట్ ఉంటుంది. బట్ అలాగే అట్ the same time మీరు ఎక్కువ టైం దాన్ని ఓకేనా మీ బ్రెయిన్లో స్టోర్ చేసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంది. ఓకేనా స్టూడెంట్స్. సో ఖచ్చితంగా ఈ షార్ట్కు లైక్ కూడా మర్చిపోద్దు. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం కానీ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.